నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు గోనెగండ్ల మండల వైస్ ఎంపీపీ మురళీనాయుడు ఆధ్వర్యంలో మాజీ ఎంపీటీసీ కృష్ణమనాయుడు, గోనెగండ్ల బీజేపీ మాజీ మండల అధ్యక్షుడు సుధానాయుడు, బీజేపీ మాజీ మండల ప్రధాన కార్యదర్శి ఓబ్లేష్ నాయుడుతో పాటు దాదాపు 1000 కుటుంబాలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక సమక్షంలో పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చాడంటే మాట తప్పని వ్యక్తి అని, పేద ప్రజల మంచి జరిగేందుకు ఎంతవరకైనా పోరాడే సమర్థుడని అన్నారు. నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఖచ్చితంగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మండల యూత్ అధ్యక్షుడు Bandinawaz, market yard vice chairman Mansoor, Bhaskar Reddy, David, party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. చల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే,
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.